అందరికీ నమస్కారం. వీడియో ఓపెన్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంది, బాగుంది అనుకుంటే వీడియో వాచ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఏంటంటే మార్నింగ్ నుంచి నేను ఏదైతే వర్క్ చేస్తున్నానో అదే షూట్ చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు, ఒక్కొక్కరి వంట తీరు, ఒక్కొక్కరి పనితీరు ఒక్కోలా ఉంటుంది. కొన్ని మనకు మనంగా నేర్చుకుంటాం, కొన్ని ఒకళ్ళు చూసి నేర్చుకుంటాం, అవునా కాదా? ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎన్నో విడ్డూరాలు, ఉన్నవి లేనట్టుగా, లేని ఉన్నట్లుగా ఎన్నెన్నో నేర్చుకుంటున్నాం. కొంత ఎంతైతే పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ కూడా ఉంది దీని నుంచి. ఎందుకు అలాగన్నానంటే కొన్ని ఇలా వ్లాగ్స్ వల్ల ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా వంట చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో షార్ట్ టైంలో అంటే తక్కువ టైంలో ఎలా వంట చేసుకోవాలి, తక్కువ టైంలో ఇల్లుని ఎలా సర్దుకోవాలి, ఇంటిని చూసి ఎలా ఎలా సర్దుకున్నారు కదా, ఎలా మనం కూడా ఉంచుకోవాలి అన్న అభిప్రాయాలు కూడా చాలామందికి ఉంటాయి. అదే ఉద్దేశంతో వ్లాగ్స్ అనేవి తీస్తారు చాలామంది. కొంతమంది పని పాట లేక ఏం పని చేయాలా అని అనుకుంటారు. కానీ ఒక మాట చెప్పనండి, చాలామంది అంటారు పని పాట లేకుండా అనేసి. ఒక బిజినెస్ పర్సన్ ఉన్నాడు, బిజినెస్ చేసేవాళ్ళు కస్టమర్స్ని ఎలా గెయిన్ చేసుకోవాలని ఆలోచిస్తారా? సేమ్ ఇప్పుడు జాబ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ప్రొ ప్రమోషన్ పొందాలనుకుంటే అక్కడున్న సార్కు అక్కడున్న వర్క్ అతను ఎంత గెయిన్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అలాంటి ప్రొఫెషనేనండి. ఇంటర్నెట్ మనకేం ఊరికనే రాదు కదా వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఎంత స్ట్రెస్సు, ఎంత మాట్లాడాలి, ప్రతి ఒక్కరికి కామెంట్స్ నుంచి బ్యాడ్ కామెంట్స్, గుడ్ కామెంట్స్ అంటే అన్నీ తీసుకోవాలి, ప్లస్ నెగిటివ్ అన్నీ తీసుకోవాలా లేదా చెప్పండి. అలాంటప్పుడు ఇది కూడా ఒక ప్రొఫెషన్ అని ఎందుకు ఆలోచించరు? వ్యూస్ కోసం చేస్తారు అందరూ, మీ డబ్బుల కోసం ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు మీరు కామెంట్ పెట్టే వాళ్ళు కూడా డబ్బు మీరు సంపాదించకుండా ఊరికనే డబ్బు అలాగా చెట్లు వేస్తే రాలిపోతున్నాయండి కాదు కదా. అందరూ కష్టపడితేనే మనకు డబ్బు వస్తుంది. ఇది కూడా కష్టమైన పని, ఏదో కెమెరా పెట్టుకొని సింపుల్గా తీసిన వర్క్ అయితే కాదండి, చాలా స్ట్రెస్ ఉంటుంది. ఇంకా వ్యూస్ వచ్చేస్తున్నాయి, డబ్బులు వచ్చేస్తున్నాయి అని చాలా వరకు అనుకుంటారు. అలాగేం కాదండి, ఎంతో రాత్ర పగల ఒక సంవత్సరం పాటు కష్టపడితే మన కష్టానికి ఫలితం దొరుకుతుందేమో అనుకుంటున్నాను నేను. ఇప్పటికీ ఎంత అంత తొందరగా మనం గ్రోత్ అనేది పెరిగిపోదు. ఒకేసారి ఒక వీడియో పెట్టిస్తే గ్రోత్ ఏమి వచ్చింది మాట. అది నా అభిప్రాయం తెలియజేశాను. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇక ఇక్కడ మీకు వీడియో గురించి అయితే చూపిస్తున్నాను కదా. మా బాల్కనీలో ఈ మొక్కలన్నీ నేను గెయిన్ చేసుకున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కొన్ని తెచ్చుకొని బయట నుంచే తెచ్చాను అన్నీ, ఒక్కటి కూడా నేను కొనలేదు. కుండీలు కొంచెం కొంచెం కొన్నాను.
ఇవన్నీ ఏంటంటే అందంగా ఉంటాయి. ప్రకృతి మనకి ప్రకృతి నుంచి మనం కొన్ని గ్రహించం కానీ అవి ఇచ్చే ఆనందం అంతా ఇంత కాదు. చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట ఆ మొక్కలు పెరిగే కొలది. ఇప్పుడు మనం పెట్స్ ఎలా పెంచుతామో వీటిని కూడా అంతే. పాపం ఒక్క రోజు రెండు రోజులు మనం ఎండ ఎక్కువ ఉంది వాటర్ వేయకపోతే వాడిపోతాయి, వెంటనే నీరు తీసుకోవాలనుకుంటే మాట. ఒక్కసారి వాటితో ఉంటే ఆ ఆనందమే వేరు. ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట నా సొంతంగా ఓన్గా. అంటే నా సొంతంగా ఓన్గా కాదండి, ఓయ్ యూట్యూబ్లో చూసాను ఆ బాటిల్ చూసారా, అవి నా ఓన్ కాదు, యూట్యూబ్లో చూసుకున్నాను అనమాట. చూసి అలాగా డెకరేట్ చేసుకున్నాను. ఇలా చెప్పాను కదా, కొంత మన తెలివితేటలుంటే కొంత బయట నుంచి కూడా నేర్చుకోవాలి అని. ఏదైతే ఫైనల్గా నా బాల్కనీ స్టైల్ ఇది మాట. ఇంకా లోపల పెడతాను, బయట పెడతాను. ఇలా ఎండలో ఉండవలసిన మొక్కలు ఒక రెండు మూడు రోజులు ఉంచిస్తాను, లేకపోతే ఒక గంట పెడతాను. అదే పని నాకు మాట. ఇంకా కొత్తగా పని అంటూ ఏముండదు, ఇవే చేస్తుంటాను. ఆ మొక్కల నుంచి ఎంత కేర్ తీసుకోవాలమో అంతే తీసుకోవాలి. అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్కి టెన్ డేస్ వెళ్ళిపోయాను అనమాట. అప్పుడైతే చాలా మొక్కలు చనిపోయి మళ్ళీ గ్రోత్ చేసుకున్నాను. చాలా బాధేసింది అనమాట. చాలానే మొక్కలు చనిపోయినాయి. అసలు అలాగ అయిపోయింటే అలాగ అయిపోయి, ఎవరైనా ఉంటే వేసిందరు, ఎవరు లేరు కాబట్టి ఇంకా అంతే. అందరం వెళ్ళిపోయామన్నమాట. మొత్తం మా హస్బెండ్తో సహా అందరం వెళ్ళిపోయాము. అప్పుడు నా మొక్కలన్నీ చనిపోయాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, బియ్యం చెరుగుతున్నానండి. బియ్యం చెరిగి తీసిన తర్వాత ధాన్యం గింజలు ఇంకేవేవో ఉంటాయి కదా, అవన్నీ తీసి ఉడికిస్తాను అనమాట. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వార్చిన అన్నమే పెడతాను. ఎక్కువ అట్టేసరి పెట్టుకుంటే అట్టేసరి అంటే సరికి సరి వేస్తాం కదా, ఎప్పుడు వండలేదు నేను. మొన్న అయితే వండానమాట. ఈ ఫోన్ చూసుకుంటూ మొత్తం అన్నం అంతా మార్చేసాను. ఆ స్మెల్, ఆ మాడి స్మెల్ నా నా ముక్కు వరకు వచ్చినంత వరకు అన్నం పొయ్యి మీద పెట్టానని గుర్తు కూడా నాకు లేదు. చాలా అస్సలు అస్సలు గుర్తుండడం లేదండి. మెయిన్ గుర్తుండిపోవడానికి ఫస్ట్ రీజను నాకు తెలిసి ఫోను. తర్వాత నాకు ఫస్ట్ ప్రెగ్ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంకి, సెకండ్ డెలివరీ టైంకి చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చిందన్నమాట. బాడీ పెయిన్స్, చాలా వీక్ అయిపోవడం, చాలా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అన్నమాట. సెకండ్ డెలివరీ అయ్యేసరికి చాలా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ. దానికి తోడు లేడీస్కి చాలా ఎక్కువ హెల్త్కి సంబంధించినవి వస్తాయన్నమాట. ఎక్కువగా ముడుకుల నొప్పులు, కీళ్ళ నొప్పులు. ఎందుకంటే కాల్షియం చాలా తగ్గిపోతుంది అన్నమాట లేడీస్కి. బేబీస్కి ఇవ్వాలి. బేబీ ప్రెగ్నెంట్లో ఉండేటప్పుడు మనం కాల్షియం ట్యాబ్లెట్లు అవి ఎక్కువ తీసుకోవాలి. మనకు కాల్షియం పుష్కలంగా ఉండాలి అనుకుంటే పన్నీరు, పాలు అలాంటి ఐటమ్స్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. పాలకూర అలాంటి వాటిల్లో ఎక్కువగా ఉంటుంది, అవి తీసుకుంటే మంచిది. దానికి తోడు దేవుడు అనేవాడు నిజంగా లేడీస్ యందు ఉన్నాడండి. ఎందుకు ఈ మాట అన్నానంటే వాషింగ్ మిషన్లు, ఆక్వాగార్డులు, నెక్స్ట్ వచ్చేసి ఈ ధూళి క్లీన్ చేసుకున్నవి, ఇంకా మిక్సీలు, ఇవన్నీ కుక్కర్లు, ఇవన్నీ మా కోసం కనిపెట్టిన వాళ్ళందరూ దేవుళ్ళేనండి. వాళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చేమో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఎంజాయ్ చేస్తున్నారని. అవి ఉన్నాయి కాబట్టి బతికున్నాం. ఇంకా లేదనుకుంటే ఏ మూలలో ఇప్పుడు తిన్న ఫుడ్కి ఇప్పుడున్న పరిస్థితికి ఏదో మూలకి వెళ్ళిపోయి ఉందో మేము, అసలు లెగలేని పరిస్థితికి వచ్చే వచ్చేసిందో మేము. ఎందుకంటే ప్రతి ఒక్క లేడీస్కి కూడా ముడుకుల నొప్పులు, బాడీ పెయిన్స్ అన్నమాట. ఎందుకంటే ఎక్కువ బాడీ అనేది అటునుంచి ఇటు నుంచి ఏది పెద్ద పని ఉండకపోవచ్చండి, ఇంట్లో ఖాళీ అనుకుంటారు కానీ చేసే పని ఎలా ఉంటుందంటే తుడిచిన దగ్గరే తుడాలి, చేసిన దగ్గరే చేయాలి, గిన్నెలు తోమిన దగ్గరే తోమాలి, అంటే అంత కష్టంగా ఉంటుంది. ఇంకా దానికి తోడు చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళు అయితే అదొక పెద్ద టాస్క్ అండి, వాళ్ళకి అన్నం తినిపించడం అది పెద్ద బ్రహ్మ విద్య. దానికి కూడా ఒక మిషన్ వచ్చింది అనుకోండి ఫోను. కానీ ఫోన్ ఇవ్వడం చాలా ఇబ్బంది, చాలా కష్టం. ఫోన్ అయితే ఇవ్వకూడదు, కానీ తినలేనప్పుడు ఏం చేస్తాం, తింటున్నారు కదా అని చెప్పేసి ఇచ్చిస్తాము. మా చిన్న అబ్బాయి చాలా ఎక్కువ చూసేవాడు ఫోను. ఒకరోజు స్కూల్ మేడము చాలా వైరల్ అయిందండి ఆ వీడియో. స్కూల్ మేడం ఆ వీడియో పంపించింది వాట్సాప్కి, పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ వాడికి అది పంపించింది, మీ మేడం చూడు ఈ పిల్లలకి అయిపోయినది అని చెప్పి అనమాట. అప్పటి నుంచి జడిసిపోయాడు, భయపడిపోయి ఇంకా నాకు ఫోన్ అంతే ముట్టడండి. నేను చూసినాడు వచ్చి పక్కకు వచ్చి ఫోన్ చూడ్డు. ఆ మేడంకి అయితే బిగ్ thanks చెప్పుకోవచ్చు. అంటే కళ్ళు రెండు బ్లడ్ చేసేసి ఒక హాస్పిటల్ క్లాత్తో కట్టేసి ఆ పిల్లకి ఒక భయంకరంగా తయారు చేశారన్నమాట. అది చూసి మా అబ్బాయి ఫోన్ కంప్లీట్గా మానేశాడండి, అస్సలు ముట్టడు. పెద్దవాడైతే అసలు ముట్టడు, టీవీ చూస్తాడు, అది కూడా వాడికి టీవీ కూడా కంట్రోల్లో పెట్టాను. లేకపోతే టీవీ, ఆట, తిండి అంతే. చదువు అయితే వదిలేసి ఉన్నాడు బాగా. చాలా వరకు పర్సంటేజ్ కూడా బాగా తగ్గిపోయింది అన్నమాట. అసలు నాకు చదవకపోతే ఇష్టం ఉండదండి. అలాంటిది కొంచెం కూడా చదువు లేకుండా చాలా దీనిగా తయారైనాడు. పిల్లలు కదని ఇప్పుడు మనం వదిలేసాం అనుకోండి, అలాగ అదే అలవాటు అవుతుంది అన్నమాట. నేను కేర్ తీసుకుంటాను ఎక్కువ పిల్లల విషయంలో, అసలు చదవకపోతే ఒప్పుకోను. అలాంటిది ఈసారి బాగా పర్సంటేజ్ తగ్గిపోయింది. వార్నింగ్ ఇచ్చాను, నెక్స్ట్ టైం ఎలా తెస్తాడో తెలీదు. చదువుతాడు, చాలా బాగా చదువుతాడు. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వెళ్ళి కూర్చొని వచ్చి నాకు వెంటనే అప్పచెప్పిస్తాడనమాట. కానీ అక్కడ ప్రజెంటేషన్ చేయడమాట, ఎందుకంటే బద్ధకం, వెళ్ళి రాయడానికి ఒళ్ళంతా బద్ధకం అన్నమాట వాడికి. ఎనీవే పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు మొక్కప్పుడే మనం వంచకపోతే మానప్పుడు వంచలేము, అది నా అభిప్రాయం, ఇంకేంటి కాదు. ఇలా మాట ఎలా జరుగుతుంది. బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. ఇగురు కర్రీ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా వేపుకున్నా బాగుంటుంది, లేదు అనుకుంటే ఇగురు కూర అయితే నాకు నచ్చుతుంది. ఎందుకంటే రైస్లో పిల్లలకి కలిపి పెట్టిస్తాను. వేపుడు కూర అయితే కొంచెం తింటారు కానీ ఇదైతే తినరు. ఇగురు కూర రైస్లో కలిపి పెట్టిస్తానని చెప్పేసి పప్పు చేయి చేస్తే ఇలా చేయను, వేపుడు చేస్తాను అనమాట. ఉత్తి రసం చేశాను కాబట్టి ఇలా ఈ కర్రీ చేసి ఇగురు కర్రీ చేసి పెట్టేద్దామని చెప్పి నైట్కి చపాతీలకు కూడా సరిపోతుందని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అంతే, ఇంకేం కాదు. బంగాళదుంప కర్రీ అందరం ఒకేలా చేస్తాం, కానీ మా ఒడ్డోళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా చేస్తారు. ఎన్నిసార్లు ఎన్ని వీడియోల్లో చెప్పాను దుంపలేనిది ఇక్కడ ముద్ద దిగదు అని, అంత డిఫరెంట్గా చేసుకుంటారు, అన్నిటిలో వేసుకుంటారు అన్నమాట. నేను మసాలా ముద్ద పచ్చిది రుబ్బి వేసాను ఇందులోని, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్ని మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేస్తే ఏంటంటే మనకు కొంచెం నాన్ వెజ్ తిన్న స్టైల్లో ఉంటుంది బంగాళదుంప కర్రీ అంతే. ఇంకా మసాలా కారం ఉన్నా సరిపోతుంది, ఉంది అనేసి వేసుకున్నాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకుంటాను ఒక వారం రోజుల వరకు. సండే వచ్చిందంటే నాన్ వెజ్ అది వండుకుంటాం కదా, అందుకని చెప్పేసి స్టోర్ చేసి అయితే నేను ఉంచుకుంటాను. ఇదండి నా మ్యాటరు, నా స్టోరీ. ఒకవేళ వీడియో గురించి ఏదైనా తప్పుగా మాట్లాడాను, తప్పుగా ఉంది వీడియో గురించి అనుకుంటే దయచేసి కింద కామెంట్ పెట్టండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇది కరెక్ట్ కాదు, ఇది సరికాదు అని. లేదు నువ్వు సరిగ్గా చెప్పావు అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా గ్రేవీలా చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. ఉడకబెట్టి కూడా మనం చేసుకో. ఆంధ్ర వాళ్ళు ఏంటంటే నాకు ఎప్పుడు తెలిసింది కుర్మా అంటాం కదా, బంగాళదుంప కుర్మా. ఉడకబెట్టి చక్కగా అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఆనియన్స్ అన్నీ మిక్సీ చేసుకొని మనం పోపు బాగా వేగిన తర్వాత ఉడకబెట్టిన దుంపలు వేస్తాం. అదొక స్టైల్, అది కూడా బాగుంటుంది. దుంపలు రెగ్యులర్గా తినవచ్చు. చిన్నపిల్లలకైతే సన్నంగా ఉన్న పిల్లలకు పెట్టండి, వాళ్ళు తింటే చక్కగా గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది అన్నమాట. వాళ్ళకి లావు అవుతారు. కార్బోహైడ్రేట్స్ దుంప జాతిలో ఎక్కువగా ఉంటాయి. ఏ దుంపలు తిన్న అన్నంలో కూడా కుప్పు ఉంటుంది కార్బోహైడ్రేట్స్. లావు ఉన్నాము మేము సన్నం అవ్వాలనుకుంటే దుంపలు, రైసు ఇలాంటివి తగ్గించండి. ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పూజా పద్ధతులు చెప్తున్నారండి. నేనైతే పెద్ద వయసుతోటో లేకపోతే ఇంకా ఇంకో పద్ధతితోటో నేను మీకు చెప్పడం లేదు. మన మనసుకి ఏమనిపిస్తుంది ఇది పెడితే బాగుండు. ఒకరు అంటారు రెడ్డ మందారాలు పెట్టకూడదు ఒక దేవుడికి అంటారు, ఒకరు అంటారు తులసి కొమ్మలు పెట్టకూడదు కొందరు అంటున్నారు. ఎవరికి నచ్చిన తోచిన మాట వాళ్ళు చెప్పిస్తున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చేసి ఈ స్వామీజీలు అందరూ అందరూ కొంత కొంతమంది కూడా అసలు అదే నా అన్ అన్ నాన్ సెన్స్ అండి. నీ మనసుకి ఏమి నచ్చింది, నువ్వు ఎలాగ పూజా మందిరంలో పూజ చేసుకుంటున్నావు అలా చేసుకో, నీకు ప్రశాంతత అనేది దేవుడు ఎక్కడున్నా ఇస్తాడు.